ఇక్కడ మంగళగిరిలో ఐవీఎఫ్ సెంటర్ స్టార్ట్ చేసాం, ఫైవ్ ఫర్టిలిటీ అని. సో ఈ రోజు మనం ఈ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేసిన పద్మజ గారు, శ్రీదేవి గారు, రాధిక గారు, అందరికీ చాలా thanks అండి. అండ్ ఈ రోజు ఈ ఈవెంట్ బేబీ షవర్ అంటే ఇప్పుడు మేడం దాని వెనుక ఉన్న ట్రెడిషనల్ థింగ్ అంతా చెప్పారు. సో నాకు అర్థమైంది, నాకు తెలిసింది ఏంటంటే, baby shower is a celebration, అంటే we are celebrating pregnancy. So ఈ బేబీ షవర్ కి మన చీఫ్ గెస్ట్ మేడం డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి గారు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే madam herself fertility specialist and చాలా కాలం చాలా మందికి ప్రెగ్నెన్సీ లేని వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఇచ్చి వాళ్ళకి ఎంతో హ్యాపీనెస్ ని చాలా కపుల్స్ కి మేడం ఇచ్చారు. సో మేడం బీయింగ్ డాక్టర్ మనకి ఈ రోజు చీఫ్ గెస్ట్ గా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ వచ్చిన మిగతా అందరు చీఫ్ గెస్ట్ కి I'm very thankful. And so ఈ రోజు ఈవెంట్ గురించి మాట్లాడితే, we are doing a baby shower, అంటే it's a celebration of pregnancy. So especial గా ప్రెగ్నెంట్ ఉమెన్ కష్టంగా ఉన్నా కూడా ఇంత దూరం దీనికోసం వచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. So pregnancy గురించి కొంచెం చెప్తాను. సో ఉమెన్, ఎస్పెషల్లీ ఉమెన్, అంటే నేను ఉమెన్ గురించి ఎక్కువ చెప్తున్నాను, ఫోకస్ చేస్తున్నాను, మగవాళ్ళు ఏం అనుకోవద్దు, but it's actually true. So women అనేవాళ్ళు అన్ని అన్ని పనులు చేయగలుగుతారు. లైక్ ఇంట్లో అన్ని చూసుకుంటారు, మనం వాళ్ళని చదివించగలిగితే చదువుకుంటారు, జాబ్స్ చేస్తారు, అండ్ బయటకు వెళ్ళి ఎర్న్ చేసి వచ్చి కూడా ఇంట్లో హౌస్ హోల్డ్ వర్క్స్ అన్ని కూడా మేనేజ్ చేయగలుగుతారు. So in my view, నా దృష్టిలో ఉమెన్ అనేవాళ్ళు ఆల్ రౌండర్. లైక్ మనం చదివిస్తే చదువుకుంటారు, జాబ్ చేయమంటే చేస్తారు, జాబ్ చేసి మళ్ళీ ఇంట్లో పనులు వదిలేరు, ఇంట్లో పనులన్నీ చేస్తారు. అండ్ ఫ్యూచర్ జనరేషన్ బిల్డప్ అవడానికి, అంటే ఈ హ్యూమన్స్ ఇంకా ముందుకు వెళ్ళడానికి పిల్లల్ని కని మనకి ఇచ్చేది కూడా ఉమెన్. అఫ్ కోర్స్ మగవాళ్ళ డొనేషన్ స్పర్మ్ ఉంటేనే బేబీస్ వస్తారు, బట్ స్టిల్ దాన్ని 9 మంత్స్ మోసి కని మనకి బిడ్డని ఇచ్చేదే women. So being a woman, I respect all women here and I congratulate all the new mothers. Mothers కాబోతున్న వాళ్ళందరికీ చాలా కంగ్రాచులేషన్స్. సో ప్రెగ్నెన్సీ అనేది చాలా precious thing, and being a fertility specialist myself, అది రావడానికి ఇప్పుడు చాలా మంది కష్టపడుతున్నారు, అండ్ వచ్చినప్పుడు వాళ్ళ ఆనందం చూసి మేము ఎక్కువ ఆనందిస్తూ ఉంటాం. సో మీ అందరికీ ఒక చిన్న ఈ ప్రెగ్నెన్సీని మనం సెలబ్రేట్ చేసుకుంటాం, అండ్ ఈ ప్రెగ్నెన్సీని మీరు అలానే ఎంజాయ్ చేయాలి. సో దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. లైక్ మా చెల్లె, she was pregnant. Pregnancy ఉన్నంతసేపు she used to enjoy అనమాట, బేబీ మూమెంట్స్ ఎలా కదులుతున్నాయి, ఎలా కదులుతున్నాయి. సో అది మనం ఎప్పుడు డెలివరీ అయిపోతుందో మనం చెప్పలేము. సో డెలివరీకి ఇంక వెళ్తున్నాము, మెంబ్రెయిన్స్ లీక్ అయ్యి సిజేరియన్ చేయాల్సి వచ్చింది, నేనే చేశాను. సో డెలివరీకి వెళ్ళే ముందు తను అన్న మాట ఏంటంటే, "అక్క, రేపటి నుంచి నాకు ఇంకా మూమెంట్స్ ఫీల్ అవ్వలేను కదా" అని అంది. అండ్ ఇది నేను చాలా మంది ప్రెగ్నెంట్ ఉమెన్ డెలివరీ అయిపోయి మా దగ్గరికి వచ్చినప్పుడు.
మేడం, మొన్నటిదాకా మీ దగ్గరికి వచ్చాము, నాకు చక్కగా బేబీ మూమెంట్స్ చూపించేవాళ్ళు, నేను ఫీల్ అయ్యాలని, ఇప్పుడు లేదు అని అంటారు. సో డెలివరీ అయిపోయినాక మనకి ఈ ప్రెగ్నెన్సీ మంత్స్ చాలా గుర్తొస్తూ ఉంటాయి. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మంచిగా టైంకి ఫుడ్ తినండి, టాబ్లెట్స్ వేసుకోండి, బేబీని ఎంజాయ్ చేయండి. బేబీ మూమెంట్స్ కానీ, ఈ ప్రెగ్నెన్సీ 9 మంత్స్ కానీ ఎంజాయ్ చేయండి. అండ్ హస్బెండ్స్ కి చెప్పేది ఏంటంటే, వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మీకోసం 9 మంత్స్ కానీ, అది నార్మల్ డెలివరీ అయినా కష్టమే, సిజేరియన్ అయినా కష్టమే. వాళ్ళు డెలివరీ చేసుకుని మీ బేబీని ఇస్తారు. సో ప్రెగ్నెన్సీ అప్పుడు, డెలివరీ అప్పుడు అండ్ డెలివరీ తర్వాత కూడా వాళ్ళని చాలా బాగా చూసుకోవడం హస్బెండ్ అండ్ ఫ్యామిలీ బాధ్యత. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ చాలా thanks. And especially pregnant women ని, enjoy your pregnancy and మిమ్మల్ని మీరు నమ్మండి, you are very strong. ఎందుకంటే మనం డెలివరీ చేసి బేబీని ఇస్తున్నాం, అది ఎవరు ఇవ్వలేదు. So we're very strong, so believe yourself. మిమ్మల్ని మీరు నమ్మండి, ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేయండి. And I congratulate everyone and I thank everyone for the opportunity. Thank you.